శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి ఫోన్ నెంబర్ 8074513343.
అందరికీ నమస్కారం. Welcome to our channel. మీరు నమ్మినా నమ్మకపోయినా తులారాశి వారికి ఉగాది నుంచి విపరీతమైన అదృష్టం కలుగుతుంది. వీరి యొక్క ఫలితాలు తారా స్థాయికి ఉంటాయి. తులారాశి వారు భూమండలంలో ఎక్కడున్నా కూడా ఈ వీడియో కనిపిస్తే మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ఎందుకంటే తులారాశి వారి జీవితం ఈసారి అంటే ఉగాది నుంచి కీలక మలుపులు తిరగబోతుంది. వీరి యొక్క జీవితం ఎంతో ఉన్నతమైన స్థితికి చేరుకోవడంతో పాటు అదృష్టమైన జీవితాన్ని కూడా నోచుకోబోతుంది. మరి తులారాశి వారి యొక్క జీవితం ఎంతో ఉన్నతమైన స్థితికి చేరుకోవడంతో పాటు అదృష్టవంతమైన జీవితానికి కూడా నోచుకోబోతుంది. మరి తులారాశి వారి జీవితంలో 2024 ఉగాది పండుగ తర్వాత నుంచి కలగబోయేటటువంటి ఆ కీలక మార్పులు చేర్పులు ఏంటో ఈరోజు మనం వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్తే గనక చిత్త 3 4 పాదాలు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాలలో జన్మించిన వారు ఈ రాశికి చెందుతారు. తులారాశికి అధిపతి శుక్రుడు. తులారాశి ఏడవది. ఈ రాశి వారు ఎంతో ఉన్నత స్థితిలో ఉండేందుకు ఎప్పుడూ ఆనందిస్తూ ఉంటారు. అయితే ఈ రాశిలో జన్మించిన వారు తమ మనస్సులో ఉన్న ఆలోచనలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరితో పంచుకోరు. అదేవిధంగా తులారాశి వారు ఇతరులకు, వ్యక్తులకు కూడా లొంగరు. అంతేకాదు, ఈ రాశిలో జన్మించిన వారికి మంచి ప్రజాకర్షణ ఉంటుంది. అదేవిధంగా ఈ రాశి వారికి యవ్వన ప్రాయంలో విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. జీవితంలో వీళ్ళు ఎన్ని సుఖాలు అనుభవిస్తారో తరతరాల వాళ్ళకు కూడా వీళ్ళు ఆదర్శంగా నిలుస్తూ ఉంటారు. బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలం కొనసాగుతాయి. ఏ విషయంలోనూ రాజీ లేకుండా వీళ్ళు శ్రమిస్తారు. అయితే ఈ తులారాశి వారు సాంకేతిక విద్యలో ఎక్కువగా రాణించడం జరుగుతుంది. మంచి మార్గదర్శకత్వం, ప్రతిభ ఉంటుంది. ఈ దశలో కలిగిన సంతానానికి కూడా ఆ యోగం ఉంటుంది. జీవితంలో నిందారోపణలు బాధలు కలిగిస్తాయి. ఈ రాశి వారి యొక్క సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను పక్కన పెట్టి వీరికి మూకుమ్మడిగా కొందరు వ్యతిరేకమవుతారు. అయినా ఈ రాశి వారి యొక్క సొంత వర్గం వారు భయపడకుండా జాగ్రత్త పడతారు. ఆంతర్యాన్ని గ్రహించే ప్రయత్నం చేయకుండా అసమ్మతికి కారణాన్ని కనుగొనడంలో విఫలమవుతారు. ఇటువంటి పరిస్థితులు ఉన్నటువంటి తులారాశి వారు వీరి యొక్క జీవితంలో ఈ 2024 ఉగాది పండుగ తర్వాత నుంచి కొన్ని కీలకమైన మార్పులు చేర్పులు చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా వీరి ఆదాయ పరంగా, వ్యయం పరంగా, అవమానాల పరంగా, రాజపూజ్యం పరంగా కూడా ఎన్నో ఉన్నతమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయి. అయితే ఈ తులారాశిలో జన్మించిన వారికి 2024వ సంవత్సరం చాలా మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. లగ్న విషయాలలో గ్రహ సంచారం అనేది విశేషంగా ఉండబోతుంది. ఇక పంచమ స్థానంలో శనిగ్రహ సంచారం, గురు శుక్రవార్యలు, రవిచంద్ర గ్రహాలు ప్రధాన ఫలితాలను నిర్దేశిస్తాయి. వ్యాపార అభివృద్ధి ఎంతగానో బాగుంటుంది. వీరు ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి గౌరవాన్ని అందుకుంటారు. ఆర్థిక పరిస్థితులు చక్కగా మెరుగుపడతాయి. కార్య అనుకూలత సాధిస్తారు. ఉన్నత విద్య కోసం చేసే దూర ప్రయాణాలు లభిస్తాయి. కష్టపడి అనుకున్నది సాధిస్తారు. అనుకున్న పనులు కాస్త అటు ఇటుగా పూర్తవుతాయి. సాంకేతిక విద్యలో రాణించడం జరుగుతుంది. మీ యొక్క ఆధ్వర్యంలో ఉన్నటువంటి వ్యాపారాలు మరి ఏ ఇతర వ్యాపార సంబంధిత రంగాలైనా కూడా విశేషమైన ప్రతిభ పాటవాలను నోచుకుంటాయి. ఇక నైతిక ధర్మానికి కట్టుబడి ఉంటారు. గతంలో మీరు చేసినటువంటి పొదుపు పథకాలు కూడా ఎంతగానో అక్కరకు వస్తాయి. అదేవిధంగా ఆర్థిక సాయం ఆశిస్తున్న వాళ్ళు విసిగించడం మొదలు పెడతారు. రాజకీయ వ్యూహం ఫలిస్తుంది. హోరాహోరీ పోరాటం అనేది జరుపుతారు. అదేవిధంగా ప్రతి దాంట్లో ప్రయత్నం అనేది చేస్తూనే ఉంటారు. ఇక విద్యావంతులకు, నిరుద్యోగులకు మీకు పర్మనెంట్ ఉద్యోగాలు అనేవి కలుగుతాయి. అంతేకాకుండా పోటీ పరీక్షల్లో విజయం సాధించి మంచి ఉద్యోగాన్ని సంపాదించుకుంటారు. ముఖ్యంగా ఐఏఎస్, ఐపీఎస్ తదితర సర్వీసులకు ఎంపికవుతారు. కొన్ని ఇబ్బందులను, సాంకేతిక పరమైన సమస్యలను ఎదుర్కొంటారు. మీ మీద ఉన్న ఆరోపణలు చేసిన వారి నిజ స్వరూపం బయటపడుతుంది. ఇక ఉద్యోగపరంగా సంస్థ నుంచి ఒకరిని తొలగించాల్సిన పరిస్థితి అయితే దానికి కారణం మీరే అని దుష్ప్రచారం అయితే జరుగుతూ ఉంటుంది. కానీ భాగస్వాముల ప్రవర్తన వల్ల ఆశించిన లాభాలైతే రావు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వారు ఈ ఉగాది పండుగ తర్వాత నుంచి పెళ్లిళ్ళు ప్రేమ ప్రధాన ప్రస్తావనంగా మారుతూ ఉంటాయి. మొత్తం మీద ఈ సంవత్సరం ప్రథమార్థం కానీ ద్వితీయార్థం కానీ రెండు భాగాలు బాగా ఉంటాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి తులారాశి స్త్రీలకు కూడా ఈ సంవత్సరం ఎంతో బాగుంటుంది. వీరు చేసే వ్యాపారాలు అదేవిధంగా వ్యవహారాలు బాగుంటాయి. క్రమశిక్షణాయుతమైనటువంటి పద్ధతుల్లో కష్టపడి వ్యాపారాన్ని ఒక దారిలోకి తీసుకొస్తారు. మీ వ్యక్తిగత భావనలను విమర్శించే వారి పట్ల శత్రుత్వం పెంచుకుంటారు. ఇంకా మెడిటేషన్ మొదలైన వాటి విషయాలలో మీరు ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు. ఉన్నతంగా ఉండాలి అనుకుంటారు. ఇక పెళ్లి ముందా చదువు ముందా అన్న సమస్య మీపై ఉంటే కనుక అప్పుడు మీరు ఒక సరైన నిర్ణయాన్ని తీసుకుంటారు. భర్తలతో ఇక దీపారాధన చేయించండి. ఇక తల్లిదండ్రుల సలహాలు లేనిదే మీరు ఏ పని చేయరు. విలువైన స్థిరాస్తులు కొనుగోలు చేసుకునే అవకాశం ఉంటుంది. సంతానపరమైన విషయాల్లో కొంత ఇబ్బంది ఉన్నా వృత్తి విషయంలో సంతానం పరిస్థితి కూడా బాగుంటుంది. విద్యారంగంలో పిల్లల నుంచి మంచి స్థాయికి చేరుకుంటారు. తల్లి వైపు బంధువులకు కొంతకాలం అండగా నిలవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక మీ ఆత్మీయ వర్గ విదేశాల్లో ఎంతగానో స్థిరపడతారు. మీరు అన్ని విధాల అందుబాటులో కూడా ఉంటారు. చేతి వృత్తులు, అలంకార కేంద్రాలు, బ్యూటీ పార్లర్లు, డిజైనింగ్, వస్త్ర వ్యాపారం ఇలాంటి విషయాల్లో సానుకూలమైన ఫలితాలను సాధించుకుంటారు. అవివాహితులకు, స్త్రీలకు మంచి సంబంధం అనేది కుదురుతుంది. ఇక సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కూడా కలుగుతుంది. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాలలోనూ సామాన్ల రూపంలో అయినా సరే మీకు ఖచ్చితంగా అదృష్టం అనేది దొరుకుతుంది. వృత్తి, ఉద్యోగ బాధ్యతల వల్ల అన్యాయాన్ని, ధర్మాన్ని అనుసరించి ఇతరులకు ఇచ్చిన వాగ్దానాన్ని నిలుపుకోలేకపోతారు. అధికారం చేతిలో ఉన్న సహాయం చేయడానికి వీలు లేని పరిస్థితి ఏర్పడుతుంది. చికాకులు పోవడానికి, శత్రు బాధలు, గ్రహ బాధలు నశించడానికి ఖచ్చితంగా కొంచెం ప్రశాంతతను ఉపయోగించండి. మానసికంగా సంతోషంగా ఉంటారు. పెద్దవాళ్ళని ప్రేమగా చూస్తారు. సహోదర సహోదరి వర్గానికి కూడా ఎంతో ఆదరణగా నిలుస్తారు. బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తారు. ఇక మీ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. ఇక ధర్మాన్ని కాపాడితే ఆ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది అనే మంచి వ్యక్తిత్వంతో ఉంటారు. ఇక పెళ్లి చేసుకోమని వేధిస్తున్నటువంటి ఒక వ్యక్తి విషయంలో ఒక నిర్ణయం అయితే తీసుకుంటారు. కీలక సమయంలో మీ శక్తి సామర్థ్యాలను కూడా నిరూపించుకుంటారు. అవార్డులు, రివార్డులు మీ దగ్గరకు వెతుక్కుంటూ వస్తాయి. మొత్తం మీద గడిచిన సంవత్సరం కన్నా ఈ 2024వ సంవత్సరం ఉగాది సంవత్సరం తరువాత నుంచి మీకు ఎంతగానో బాగుంటుంది. కాబట్టి మీ దాకా వచ్చేటటువంటి పరిస్థితులు, అవకాశాలు ఏవైతే ఉన్నాయో వాటిని చక్కగా ఆలోచించి చాకచక్యంగా వినియోగించుకోండి. మీ జీవితం చాలా బాగుంటుంది. కొన్ని ఇబ్బందులను, సాంకేతిక పరమైన సమస్యలను ఎదుర్కొంటారు. మీ మీద ఉన్న ఆరోపణలు చేసిన వారి నిజ స్వరూపం బయటపడుతుంది. ఇక ఉద్యోగపరంగా సంస్థ నుంచి ఒకరిని తొలగించాల్సిన పరిస్థితి అయితే దానికి కారణం మీరే అని దుష్ప్రచారం అయితే జరుగుతూ ఉంటుంది. కానీ భాగస్వాముల ప్రవర్తన వల్ల ఆశించిన లాభాలైతే రావు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వారు ఈ ఉగాది పండుగ తర్వాత నుంచి పెళ్లిళ్ళు ప్రేమ ప్రధాన ప్రస్తావనంగా మారుతూ ఉంటాయి. మొత్తం మీద ఈ సంవత్సరం ప్రథమార్థం కానీ ద్వితీయార్థం కానీ రెండు భాగాలు బాగా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేసుకోండి. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి ఫోన్ నెంబర్ 8074513343.